దీనివల్ల మిడిల్ ఇన్కమ్ గ్రూప్ ఎవరైతే పట్టణాల్లో ఉంటారో వాళ్లకు మార్కెట్ రేట్లలో మార్కెట్ రేట్లు ఇచ్చి కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా గవర్నమెంటే గవర్నమెంట్కు లాభం వేసుకోకుండా గవర్నమెంటు తక్కువ రేటుకే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్స్ అవైలబిలిటీలోకి తీసుకొస్తుంది. దీనివల్ల టౌన్స్లోనూ ఈ సిటీస్లోనూ ఇటువంటి చోట మిడిల్ ఇన్కమ్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆథెంటిక్ పట్టా, ఆథెంటిక్ డాక్యుమెంట్స్తో తక్కువ రేటుకు వీళ్ళందరికీ కూడా ఈ MIG లేఅవుట్స్లో పట్టాలు అవైలబుల్గా ఉంటాయి. పెన్షన్ల పెంపు, అసలు ఈ పెన్షన్ల విషయం నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. పెన్షన్లకు సంబంధించి మన ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు చంద్రబాబు గారి హయాంలో నాలుగు సంవత్సరాల పది నెలలు, అంటే మార్చి ఫస్ట్ దాకా, ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు పెన్షన్ ఎంత అంటే వెయ్యి రూపాయలు. ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు పెన్షన్ల లబ్ధిదారులు ఎంత అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది. ఈరోజు పెన్షన్ అరవై ఆరు లక్షల మందికి పెన్షన్, పెన్షన్ సొమ్ము మూడు వేల రూపాయల పెన్షన్ సొమ్ము. సంవత్సరానికి పెన్షన్ల కోసం ఖర్చు చేసేది ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు. మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏమిటో తెలుసా? దేశంలోనే ఇంత మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్న రాష్ట్రం కానీ జనాభా ప్రాతిపదికన అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం కానీ దేశంలో ఏది లేదు. ఇలా సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ కోసం మనం ఖర్చు చేస్తూ ఉంటే హైయెస్ట్ ఇన్ the country. తెలంగాణలో ఎంత తెలుసా? కేవలం నలభై మూడు లక్షల మంది పెన్షన్ అమౌంట్ రెండు వేల రూపాయలు ఇచ్చేది, ఖర్చు చేసేది సంవత్సరానికి పన్నెండు వేల రెండు వందల ముప్పై కోట్లు. ఉత్తరప్రదేశ్లో పెన్షన్ అమౌంట్ వెయ్యి ఇచ్చేది ఎనభై లక్షల మందికి, ఖర్చు చేసేది తొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు. రాజస్థాన్లో పెన్షన్ సొమ్ము అమౌంట్ ఏడు వందల యాభై ఇచ్చేది తొంభై లక్షల మందికి, జనాభా వాళ్ళ జనాభా ఎనిమిది కోట్ల ముప్పై ఎయిట్ పాయింట్ త్రీ వన్ కోట్లు కోట్లు మన జనాభా ఐదు పాయింట్ ఒకటి సున్నా కోట్లు. ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లు వాళ్ళ సంవత్సరానికి ఖర్చు. కేరళ వాళ్ళు ఇచ్చేది పదహారు వందలు ఇస్తున్నారు నెలకు, నలభై ఎనిమిది లక్షల మందికి ఇస్తూ ఉన్నారు, ఏడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. మరి దేశం కన్నా మనం ఎంత పైనున్నామో ఒకసారి గమనించమని అడుగుతాను. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే జగన్కు మనసు ఉంది, జగన్కు మానవత్వం ఉంది. అవ్వా తాతల మీ మీద జగన్ చూపించే ప్రేమ బహుశా చరిత్రలో ఎవడూ చూపించలేదు, చూపించబోడు. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే పెన్షన్ల పెంపు అనే కార్యక్రమం కూడా మూడు వేల ఐదు వందలకు పెంచుతాం. రెండు వందల యాభై రూపాయలు పెరిగేది జనవరి జనవరి రెండు వేల జనవరి రెండు వేల ఇరవై ఎనిమిది, ఇంకొక రెండు వందల యాభై రూపాయలు పెరిగేది జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది. ఈ డేట్లతో సహా కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే కల్ముషం లేదు నాలో, అబద్ధం చెప్పదలుచుకోలేదు, మోసం చేయదలుచుకోలేదు. రాష్ట్ర వనరులు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయగలిగినప్పుడే పెన్షన్లు మనం ఇవ్వగలుగుతాం, ఇంత ఇంత సొమ్ము ఖర్చు చేయగలుగుతాం. లేకపోతే చేయని కూడా చేయలేం. రెండు వందల యాభై రూపాయలు పెరిగింది అని అంటే దాదాపుగా దాని దాని కాస్ట్ రెండు వేల కోట్ల రూపాయలు పైచిలుకు పడుతుంది. మరో రెండు వందల యాభై కోట్లు పెరిగిందంటే దాని కాస్ట్ నాలుగు వేల కోట్లకు పెరుగుతుంది సంవత్సరానికి, ప్రతి సంవత్సరం.